సహజ శ్వాసను గమనించడమే, సహజంగా జరుగుతున్న ఆ యొక్క శ్వాస క్రియను గమనిస్తూ కూర్చోవడం మిత్రులారా. అలా శ్వాసను గమనిస్తూ ఉంటే చక్కగా ఆలోచనలన్నీ తగ్గిపోయి మనసు శాంతమైపోతుంది, శూన్యమైపోతుంది. అటువంటి చక్కటి శూన్య స్థితిలో విశ్వమయ ప్రాణశక్తి మన శరీరంలోనికి ప్రవేశించి మన శరీరంలోని నాడులోని చక్కగా శుభ్రపడి మరి శరీరం శక్తివంతమై ఆరోగ్యవంతమవుతుంది మిత్రులారా.
చక్కగా అహింసాయుతమైన సద్భావన యాత్ర
కాబట్టి మరి తెలుసుకుందాం, మనం సంపూర్ణ ఆరోగ్యంతో ఆనందంగా జీవించడానికి, మానసిక ప్రశాంతతతో ఆనందంగా జీవించడానికి కేవలం మనం పాటించవలసింది రెండే రెండు.
ఏదైతే మనం చూస్తున్నామో ఆ యొక్క శాకాహార సద్భావన యాత్ర 108 రోజులు. ఈరోజు 9వ రోజు గుణదల పరిసర ప్రాంతాల్లో ర్యాలీ నిర్వహిస్తున్నారు.
ఎల్లప్పుడూ చక్కని శాకాహారమే ఆహారంగా తీసుకోవడము, మరి ప్రతినిత్యము కొంచెం సమయం ధ్యానం చేయడము. ఎవరి వయసు ఎంత ఉందో అన్ని నిమిషాలు మినిమం చేయడం మిత్రులారా. మన వయసును బట్టి ఆ అన్ని నిమిషాలు కూర్చుంటే చాలు, చక్కటి మానసిక శాంతి లభిస్తుంది.
మధ్యాహ్నం 3:30 గంటల నుంచి 4:30 వరకు, అంటే గంట సేపు వివిధ వాతావరణ పరిస్థితులు, ఎండ కావచ్చు, వర్షం కావచ్చు, ర్యాలీ కంపల్సరీగా జరుగుతుంది.
మరి శాకాహారం ద్వారా సంపూర్ణ ఆరోగ్యం వస్తుంది. కాబట్టి ఇక మనం శాకాహారాన్ని ఆహారంగా తీసుకుంటూ ధ్యానం చేద్దాం. జై శాకాహార జగత్తుకి, మహాకరుణ అహింస శాకాహార జగత్తుకి, శాకాహార సద్భావన యాత్రకు, జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి, బుద్ధ భగవానుడికి, శ్రీరామచంద్రుడికి, సీతామాతకు, శ్రీకృష్ణ భగవానుడికి, కనక దుర్గమ్మ తల్లికి, సమస్త దివ్య దేవతా దేవుళ్ళందరికీ శాకాహారమే ఆహారంగా తీసుకుందాం.
వివిధ ప్రదేశాల నుంచి పిరమిడ్ మాస్టర్లు వచ్చి చక్కగా ఈ శాకాహార సద్భావన యాత్రలో పాల్గొంటున్నారు. కరపత్రాలు పంచే దృశ్యం, ఇంటింటా కరపత్రాలు, మౌత్ అనౌన్స్మెంట్, మైక్ అనౌన్స్మెంట్, ఇవన్నీ కూడా మనం చూస్తున్నాం my dear friends.
మన మంచి ఆహారం, మన మంచి ఆహారం, అమృత తుల్యమైన ఆహారం, శ్రేష్టమైన ఆహారం, సహజ సిద్ధమైన ఆహారం, ప్రకృతిలో సమృద్ధిగా లభించే ఆహారం.
కనీసంగా ఒక 8 లక్షలు విజయవాడ సిటీలో ఉంటుంది. 8 లక్షల మందికి కరపత్రాలు, మైక్ అనౌన్స్మెంట్. ఎంత అద్భుతమైన విషయం చూడండి my dear friends.
ఆ భగవంతుడు మానవునికి
మిత్రులారా, ఏమంటున్నాడు యోగి వేమన అంటే, పక్షి జాతిని బట్టి పరగ హింసలు పెట్టి అంటే మన తోటి జీవులైన మూగ జీవులైన కోళ్ళని సద్భావన శాకాహార ర్యాలీ 108 రోజుల పాటు కొనసాగుతుంది మిత్రులారా. మరి యోగి వేమన అనే మహానుభావుడు ఏమని చెప్తున్నాడంటే, పక్షి జాతిని బట్టి ఇకనైనా మేల్కుందాం, మేల్కుని శాకాహారం మాత్రమే ఆహారంగా తీసుకుందాం, ఆరోగ్యంగా ఆనందంగా జీవిద్దాం మిత్రులారా.
ఏమో కానీ 200 అర కేజీ.
మరి ఈ సత్యాన్ని తెలియపరుస్తున్నాడు జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ.
ఏమండి పావు కేజీ ఇవ్వరా?
ఆ మహానుభావుడి యొక్క గత 40 సంవత్సరాల నుంచి ఆ మహానుభావుడు మానవాళిని మేల్కొల్పుతున్నాడు. మరి ఆ మహానుభావుడు ధ్యానం, శాకాహారం, పిరమిడ్ శక్తిని ప్రచారం చేస్తున్నాడు. ఆయన యొక్క దివ్య స్ఫూర్తితో ఈరోజు విజయవాడ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ వారు 108 రోజుల మహాకరుణ సద్భావన శాకాహార ర్యాలీ కొనసాగిస్తున్నారు.
లెక్క మచ్చలే ఉన్నాయి.
జూలై 23వ తారీఖున ప్రారంభమైంది ఈ ర్యాలీ.
అర కేజీ. కేజీ ఎందుకండి, మాకు అర కేజీ కావాలి.
ఈరోజు 12వ రోజు.
ఇదిగో చూడు, మచ్చలే కదా.
ఇది ప్రజాగతితో మానవాళికి మేల్కొలుపు.
అర కేజీ.
శాకాహారం యొక్క ప్రాముఖ్యతను తెలియపరుస్తూ తస్మాత్ జాగ్రత్త ఉంటుంది ప్రపంచ ఆరోగ్య సంస్థ. ఇకనైనా మేల్కొందాం, మేల్కొని శాకాహారం మాత్రమే ఆహారంగా తీసుకుందాం, చక్కటి ఆరోగ్యంగా ఆనందంగా జీవిద్దాం. మరి బలం అనుకుంటున్నాం, బలహీనమైన ఆహారం తింటున్నాం.
గచ్ఛామి.
బుద్ధం శరణం గచ్ఛామి.
సంఘం శరణం గచ్ఛామి.
సంఘం శరణం గచ్ఛామి.
సంఘం శరణం గచ్ఛామి.
సంఘం శరణం గచ్ఛామి.
ధర్మం శరణం గచ్ఛామి.
ధర్మం శరణం గచ్ఛామి.
ధర్మం శరణం గచ్ఛామి.
ధర్మం శరణం గచ్ఛామి.
ధ్యానం శరణం గచ్ఛామి.
ధ్యానం శరణం గచ్ఛామి.
పిరమిడ్ ధ్యానం శరణం గచ్ఛామి.
పిరమిడ్ ధ్యానం శరణం గచ్ఛామి.
పిరమిడ్ శక్తి శరణం గచ్ఛామి. శాకాహారం శరణం గచ్ఛామి.
శాకాహారం శరణం గచ్ఛామి.
శాకాహారం శరణం గచ్ఛామి.
శాకాహారం శరణం గచ్ఛామి.
సర్వ ప్రాణికోటి సుఖినో భవంతు.
సర్వ ప్రాణికోటి సుఖినో భవంతు.
సర్వ ప్రాణికోటి సుఖినో భవంతు.
సర్వ ప్రాణికోటి సుఖినో భవంతు.
ఆ భగవంతుడు మానవులకి ప్రసాదించిన ఆహారం, సహజ సిద్ధమైన ఆహారం, అమృత తుల్యమైన ఆహారం, సంపూర్ణ ఆరోగ్యాన్నిచ్చే ఆహారం, పరిపూర్ణమైన ఆయుష్నిచ్చే ఆహారం, మేధస్సును పెంచే ఆహారం, త్వరితగతిన శరీరానికి శక్తినిచ్చే ఆహారం, శాకాహారమే ఆహారంగా తీసుకుందాం.
ఆనందంగా జీవిద్దాం.
ఏ దేవుడు రక్త మాంసాలను, ఏ దేవుడు రక్త మాంసాలను, ఏ దేవత జంతు బలులను, ఏ దేవత.